హైదరాబాద్ సీటు విషయంలో కాంగ్రెస్ ఎందుకు ఆచితూచి వ్యవహరిస్తోంది? దీని వెనుకున్న మతలబేంటి? అక్కడి నుంచి హస్తం పార్టీ ఎలాంటి అభ్యర్థిని దించబోతోంది? Watch this story. Hyderabad M P సీటుకు అభ్యర్థిని ఎంపిక విషయంలో కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మజ్లీస్తో డీల్ మేరకే అభ్యర్థిని ఖరారు చేయనున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి ప్రస్తుతం మజ్లీస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎంఐఎంకు ఇది కంచుకోటనే చెప్పాలి. నిజానికి కాంగ్రెస్ అభ్యర్థిగా టెన్నిస్ స్టార్ సానియా మీర్జా మొదలుకొని నాంపల్లి నేత ఫిరోజ్ ఖాన్ వరకు బలమైన పేర్ల తెరపైకి వచ్చాయి. చివరకు హిందూ అభ్యర్థిని నిలబెట్టి మజ్లీస్కు మేలు చేయాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. బీజేపీ అభ్యర్థి కొంపెల్ల మాధవీలత గట్టి పోటీ ఇస్తుందని aimim భావిస్తోంది. దీంతో అలర్ట్ అయిన అసద్ తనకు కలిసి వచ్చేలా బీసీ అభ్యర్థిని బరిలోకి దించాలని సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ పెద్దలకు విజ్ఞప్తి చేసినట్టు ప్రచారం సాగుతోంది. హైదరాబాద్లో ఎంఐఎంకు సహకరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర సీట్లలో ముస్లిం ఓట్లను పొందవచ్చని కాంగ్రెస్ భావిస్తోందని తెలుస్తోంది. అందుకే అసద్ సూచించినట్టుగానే హైదరాబాద్లో బీసీ అభ్యర్థిని బరిలోకి దింపాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారని చెబుతున్నారు.